HBN టీవీకి స్వాగతం. పేదలకు సన్నబియ్యం అందించడమే లక్ష్యం. అరవై రెండవ డివిజన్ కార్యక్రమంలో నాయిని ప్రతి పేద నిరు పేద కుటుంబానికి సన్నబియ్యం అందించడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. మంగళవారం రోజున హన్మకొండ అరవై రెండవ డివిజన్ సోమిడి కార్పొరేటర్ జక్కుల రవీందర్, అరవై మూడవ డివిజన్ కార్పొరేటర్ సయ్యద్ విజయశ్రీ రజాలితో కలిసి సన్న బియ్యాన్ని లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో పేద ప్రజల ఆహార భద్రతలకు ప్రభుత్వం పెద్దపీట వేసింది. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న తెల్ల రేషన్ కార్డు కలిగిన కుటుంబాలకు సన్నబియ్యం పంపిణీ చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేదలందరూ తినే విధంగా సన్నబియ్యం కార్యక్రమం అందుబాటులోకి తెచ్చారు. ఉచిత సన్నబియ్యం పంపిణీ కోసం ప్రభుత్వం కిలోకు నలభై రూపాయల చొప్పున ఖర్చు చేసింది. ధనవంతులు తినే సన్నబియ్యం ఇకపై పేదలు కూడా తినే రోజులు వచ్చాయని నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు జక్కుల రవీందర్ యాదవ్, సయ్యద్ విజయ శ్రీ రజాలి, విజయ్ డివిజన్ అధ్యక్షులు పలడుగుల ఆంజనేయులు, మాజీ కార్పొరేటర్ గుంటి కుమారస్వామి, సుంచు అశోక్, మహమ్మద్ అంకుష్, సయ్యద్ రజాలి, బైరబోయిన రమేష్, క్రాంతి భరత్, జక్కుల నవీన్, జయరావు, గుర్ర బాబురావు, కాజీపేట తహసీల్దార్ భావిక్ సింగ్, రేషన్ డీలర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులు రమేష్ తదితరులు పాల్గొన్నారు.